నమస్తే, brs పార్టీ తెలంగాణ భవన్లో ఉన్న నాతో పాటు brs పార్టీ నాయకురాలు పావని గౌడ్ గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
సో ఏమైనా భయపడుతున్నారా? రేవంత్ రెడ్డి ఇచ్చిన నోటీస్ భయపడే ఈ ప్రజెంటేషన్ అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి నోటీసులకు భయపడలేదు, రేవంత్ రెడ్డి తాటాకు చప్పులకు భయపడలేదు, రేవంత్ రెడ్డి నోటికి కూడా భయపడేది లేదు. రేవంత్ రెడ్డి అనేటోడే భయపడి నిన్న ఆలేరు సభ పెట్టుకున్నాడు. సభ పెట్టుకున్నోడు ఇరవై నెలల్లో ఏం చేసిండు? ఇరవై నెలల్లో నేను ఏం చేసిన ప్రజలకు, ఇరవై నెలల్లో నేను నా ప్రజలు, తెలంగాణ ప్రజలు నన్ను ఏ విధంగా ఆశీర్వదిస్తారు, అభిమానిస్తారు అని చెప్పుకోవాలి. ఆ సభ పెట్టుకొని కూడా ఆ సభ సాక్షిగా kcr గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకున్నాడు. అంటే ఆకాశం మీద ఉమ్మితే ఆయన మీదనే పడుతుందని ఇంకా ఇంకా తెలుసుకోలేకపోతున్నాడు.
రేవంత్ రెడ్డి ఎందుకు భయపడతాడు? ఆయన అధికారంలో ఉన్నాడు, ఇంకా నాలుగేళ్ళు ఆయనే అధికారంలో ఉంటాడు, ఆయన ఎందుకు భయపడతాడు మీకు?
ఇప్పుడు ఎందుకు భయపడతాడు, ఏంది భయపడుతున్నాడు అనేది మీరు అన్ని గమనిస్తూనే ఉన్నారు కదా. భయపడే brs brs అనే నామజపం చేస్తాడు, భయపడే kcr kcr అని నామజపం చేస్తాడు. అది తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
ఇప్పుడు మీ నాయకులకి ఇద్దరికి నోటీసులు ఇచ్చినారు, హాజరు అవుతున్నారా?
ఎందుకు గారు హాజరైతామని చెప్తున్నారు, హాజరవుతారు. మీకేమన్నా డౌట్ ఉందా?
మాకేం డౌట్ లేదు.
మరి మేము భయపడేది లేదు, భయపడే ప్రసక్తి లేదు.
అంటే మనం భయపడే ఇటువంటి ప్రజెంటేషన్ పెట్టుకుంటాం.
మేము భయపడేది ఉంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చేది? మేము భయపడేదే ఉంటే చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొచ్చేటోడు? మేము భయపడేదే ఉంటే ఢిల్లీ మెడలు ఏ విధంగా వంచేటోడు? మాకు భయం లేదు కాబట్టే అన్ని వంచినాము, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం.
సో
భయపడుతున్నది భయపడుతున్నది భయపెడుతున్నది కూడా అంటే వాళ్ళు వాళ్ళే భయపడుతున్నారు, వాళ్ళు వాళ్ళే భయాలు పెట్టుకుంటున్నారు. congress బీజేపీ వాళ్ళు రెండు కలిసి kcr గారికి భయపడుతున్నారు.
సో వంద
kcr గారు ఏం చేస్తారు రేపు, ఇంకా ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఆ మౌనం వెనుక ఎంత ప్రళయం వస్తుందో అని భయపడుతున్నారు.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నా కానీ ఇంకో మూడు నాలుగు ఏళ్ళ తర్వాతనే కదా, అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఏమైనా చేయగలుగుతారు.
అంటే అధికారంలో లేకపోతే అధికారంలో లేకపోతే ప్రజలకు అండగా నిలబడలేరా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో brs పార్టీ
అధికారంలో లేకపోతే ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం మీద పోరాటం చేయలేరా? అధికారంలో ఉంటేనే చేస్తారు అని ఏ విధంగా అనుకుంటున్నారు మీరు? అధికారంలో లేకపోయినా కూడా లగచర్ల లంబాడి బిడ్డలకు న్యాయం చేయలేదా? అధికారంలో లేకపోయినా కూడా రుణమాఫీ ఎప్పుడు చేస్తావు రేవంత్ రెడ్డి, రుణమాఫీ ఎక్కడ చేసినావు రేవంత్ రెడ్డి అని అడుగుతలేమా? అధికారంలో లేకపోయినా కూడా రైతు బీమా ఎందుకు కడతలేవు రేవంత్ రెడ్డి, రైతు భరోసా ఇస్తా అన్నావు ఎందుకు ఇస్తలేవు రేవంత్ రెడ్డి అని భయపడతలేమా? అధికారంతో ఏదో చేస్తాం అనుకుంటారు, అధికారం ఉన్నదని వాళ్ళే భయపడతారు, మమ్మల్ని భయపెడదామని చూస్తున్నారు, మేము భయపడుతున్నాము అనేసి అపోహ పడుతున్నారు.
ఓకే.
మాకు అస్సలు భయం లేదు, భయపడము. మేము ఎక్కడున్నా భయం పెట్టేటోళ్ళమే. నిక్కదీసి నువ్వు చేస్తున్న అసత్య ప్రచారాలను నీ నీకు ఎప్పటికప్పుడు తిప్పి కొట్టేటోళ్ళమే మేము.
ఇప్పుడు brs పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి కాదు, దయ్యాల రాష్ట్ర సమితి అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు.
ఏమన్నా పోగు పోసిండా, పురుడు చేసిండా, లేకపోతే ఇంకేమన్నా చేసిండా? రేవంత్ రెడ్డి అనేటోడు brs రాష్ట్ర సమితికి దయ్యాల రాష్ట్ర సమితి అనే విధంగా మాట్లాడుతాడు.
అంటే మీ కవితనే కొంతమంది దయ్యాలు ఉన్నాయి అన్నది కదా, దాన్ని బేస్ చేసుకొని
ఇప్పుడు కవిత కవితక్క గారే దయ్యాలు, kcr గారు దేవుడు అని చెప్పింది. దేవుడి దగ్గరికి మనం ఎందుకు పోతాం? మనకేదన్నా దయ్యం పడితేనే పోతాం. దయ్యం నుండి వెళ్ళి రిలీఫ్ కావాలని కొడతాం. దేవుని దగ్గర దయ్యాలు ఎట్లుంటాయి, ఏ విధంగా ఉంటాయి?
మీ కవితక్కనే అన్నది కదా kcr గారి చుట్టూ దయ్యాలు ఉన్నాయి అన్నది కదా.
మీరు అక్కడికి పోయి ఒకసారి అడగండి, ఆమెనే క్లారిటీ ఇస్తుంది మీకు, ఓకేనా?
అంటే kcr చుట్టూ దయ్యాలు ఉన్నారని మీరు అనుకుంటా ఉన్నారా?
మీరు మీరు ఒకసారి ఎవరన్నారో వాళ్ళ దగ్గరికే పోయి అడగండి. మా నాయకుడు దేవుడు, మా kcr గారు దేవుడు, ఆ దేవుని చుట్టూ దయ్యాలు ఉన్నాయా లేవా అనేది ఎవరు అన్నారు అనేది వాళ్ళనే అడగండి, మాకు తెలియదు ఆ విషయం.
ఇప్పుడు మీ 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 నాయకుడు అయితే దేవుడే కదా?
మా నాయకుడు దేవుడు
యా, దేవుని చుట్టూ దయ్యాలు ఉంటాయా?
ఉండయి, మీకు తెలియాలి కదా, మీకు తెలుసు కదా, ఎక్కడైతే దేవాలయాలు ఉంటాయో అక్కడ దయ్యాలు దూరంగా ఉంటాయి అనేసి.
ఓకే,
దేవుని చుట్టూ దయ్యాలు ఉండయని అయితే మాకు తెలుసు.
అంటే కన్న కూతురు కదా, సరే మీలాంటి వాళ్ళంటే పార్టీ నాయకురాలుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కన్న కూతురే ఆ తరహాలో కామెంట్ చేసిందంటే నిజంగానే ఉన్నారు అనుకోవచ్చు కదా కాసేపు.
మీరు ఒకసారి అక్కడికే పోయి అడగండి ప్లీజ్, ఓకేనా?
అంతే. అంటే brs పార్టీ తోటి కల్వకుంట్ల కవితకు తెగదెంపులు జరిగినాయి అనుకోవచ్చా?
మీరెందుకు అనుకుంటున్నారు అట్లా? మేము అనుకుంటలేము, మీరెందుకు అనుకుంటున్నారు అట్లా?
ధర్నా చౌక్ దగ్గర జై జాగృతి అన్నది, జై kcr అన్నది, brs పార్టీ ప్రస్తావన ఎక్కడ తీసుకురాలే కదా.
అక్కనే అడగండి మీరు. మేము తెగదెంపులు చేసుకోలేదు, మేము తెగిపోలేదు ఇంకా, ఓకేనా?
ఓకే, నిన్న etela rajendar విచారణకు హాజరైనారు. సో ఆయన ఏమంటా ఉన్నా, నా చేతిలో ఏం లేదు, kcr ఎట్లా చెప్తే గట్నే జరిగింది, ఆనాడున్న క్యాబినెట్ మీటింగ్.
మీరు వినలేదు అనుకుంటా, అక్కడ ఏం జరగలేదు. kcr గారు ప్రాజెక్టు కట్టాలనుకున్నారు, నీళ్లు తేవాలనుకున్నారు, తెచ్చిండ్రు, ప్రాజెక్టు కట్టినాము, తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇచ్చినాము, సస్యశ్యామలం చేసినాము అని చెప్పిండ్రు. మీరు etela rajendar గారిని టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడతారంటే, etela rajendar గారు బయటికి వచ్చి అక్కడ అవినీతి జరిగింది, అక్కడ kcr గారు అవినీతి చేసిండ్రు అని చెప్పలేదు కాబట్టి టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అంతే తప్ప ఏం లేదు.
ఇప్పుడు ముగ్గురు ముగ్గురు ఫామ్ హౌస్లో మాట్లాడుకున్నారంట కదా, kcr, హరీష్ రావు, ఈటల. మనం కమిషన్ ముందు హాజరయ్యే ముందు మనం ముందరం ముగ్గురం ఒకటే మాట్లాడాలి, అటు ఇటు మాట్లాడితే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి.
మీరు అంటే మీరు చూసిండ్రా? నేనైతే చూడలేదు, దాని గురించి నేను మాట్లాడను.
congress Congress పార్టీ పీసీసీ ప్రెసిడెంటు
మరి వాళ్ళు చూసిండ్రా? ఎక్కడన్నా కెమెరాలు పెట్టిండ్రా? వాళ్ళని అడగండి, నాకు తెలియదు.
అంటే మీరు గట్టిగా చెప్తలేరు కదా, మేము ఏం కలవలేదు, ముగ్గురం ఒక దగ్గర ఏం కలవలేదు, మాట్లాడుకోలేదు.
అరే నేను ఎట్లా చెప్తా, మీరు అడిగిండ్రు క్వశ్చన్ నన్ను. etela rajendar గారు, హరీష్ రావు గారు, kcr గారు ఫామ్ హౌస్లో కలిసిండ్రట అనేసి మీరు అడుగుతున్నారు, అటానే కదా, అందులో నిజం ఉందా అబద్ధం ఉందా అనేది మీరు నాకు చెప్పండి తెలిస్తే.
యా, స్వయాన ఒక పీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఆయన మీ పైన ఆరోపణలు చేస్తా ఉన్నాడు మీ పార్టీ పైన.
ఇప్పుడు పీసీసీ అధ్యక్షులు, ఆ పీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి రేవంత్ రెడ్డి ఎన్ని ఆరోపణలు చేసిండు, ఎన్ని అసత్య ప్రచారాలు చేసిండు, ఏ విధంగా అడ్డదిడ్డంగా అధికారంలోకి వచ్చిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత గద్దెనెక్కి కూర్చున్న దగ్గర కూడా ఏ విధంగా మాట్లాడుతున్నాడో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇంకొకటి, తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష brs పార్టీ kcr గారు అనేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు. ఎన్ని కమిషన్ల పేరుతోటి ఆయనను ప్రతిష్టను భంగం చేయాలని చూసినా, ఎన్ని కమిషన్లు వేసినా ఆయనను ఏమి చేయలేరు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ తెచ్చింది kcr గారు, తెచ్చిన తెలంగాణను ప్రగతి పదంలో ముందుట నిలిపింది kcr గారు.
హ్మ్.
ఇది చరిత్ర చెప్తున్న సత్యము, ఇది నిజము, ఇదే నిజం.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఇప్పుడు మీ పార్టీలో brs పార్టీ పంచాయతీ అవుతుందా లేకపోతే కల్వకుట్ల కుటుంబ పంచాయతీ నడుస్తూ ఉందా?
మీకు పంచాయతీలు అవుతున్నాయి అనేసి మా పంచాయతీలు తెగదెంపులు చేసుకోవాలనేసి మీ దగ్గరికి ఏమన్నా వచ్చినామా, లేకపోతే ఇంకే మాట్లాడుతున్న వాళ్ళ దగ్గరికి ఏమన్నా పోయినామా?
హ్మ్. అంటే అల్టిమేట్గా కార్యకర్తలు ఇబ్బంది పడతారు కదా, కవిత ఒక దిక్కు, కార్యకర్తలు ఇబ్బంది పడతలేరా?
మేము ఎవరు ఇబ్బంది పడుతున్నారు? మేమేం ఇబ్బందులు పడతలేము. మీరేమన్నా ఇబ్బంది పడతారంటే మాకు దానికి సంబంధం లేదు. ఓకేనా?
మాకేమి ఇబ్బంది ఉంటుందండి.
ఓకేనా? Okay, thank you.
Okay, anyway thank you so much అండి. So ఇది brs పార్టీ నాయకురాలు పావని గౌడ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూసుకోండి pakka telangana, ఇది ప్రజల గొంతు.